Hi everyone, Madhavi Saree Selection. మన shop address JNTU opposite road, Pragathi Nagar, Kukatpally. మన షాప్ అనేది అడ్రస్ అండ్ లొకేషన్ అండి. పికాక్ సర్కిల్లో లెఫ్ట్ సైడ్, రామాలయం కమాన్లో మనకి రైట్ సైడ్ మనకి 7th building అండి శారీ షాప్ ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, ఫాలో అవ్వండి మంచి మంచి వెరైటీస్ కోసం. ఈరోజు వెరైటీ అండి మైసూర్ సిల్క్ అండి. మైసూర్ సిల్క్ అనేది ఫ్యాబ్రిక్ అది చాలా లైట్ వెయిట్, ఫైన్ క్వాలిటీ. ఇట్లా ఏంటంటే డబల్ డై వస్తాయండి. డబల్ డై అంటే మనకి శారీ కలరు బార్డర్ కాంట్రాస్ట్. ఇది ఓన్ డై అండి. ఇది మనం సపరేట్గా చేయించాం ప్రింట్ కూడా. ఇది ఇట్లా హ్యాండ్ ప్రింట్ కూడా అండి. ఇది మనకి మిడిల్లో అనేసి ఒక్కొక్క శారీకి ఒక్కొక్క స్టైల్లో అనేది ప్రింట్ అనేది హ్యాండ్ ప్రింట్ వస్తుంది. మంచి గ్రీన్ కలర్కి లెమన్ ఎల్లో బార్డర్, టూ సైడ్ మనకి సరి బార్డర్ వస్తుంది. మనకి బార్డర్లో కూడా 1 ఇంచ్ అనేది ఇలా జరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇలా ఫుల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు అనేది సపరేట్గా అనేది ప్రింట్ అనేది డిఫరెంట్గా వస్తుంది. శారీ ఫుల్ ప్రింట్. ఇది పళ్ళు అండి, పళ్ళు ప్రింట్. శారీ అనేది ఫుల్ బ్లాక్ ప్రింట్ వస్తాయండి. ఫ్లవర్స్ అనేది బ్లాక్ ప్రింట్ వస్తుంది. ఇలా ఫుల్ డిజైన్లో మనకి శారీ ఆల్ ఓవర్లో వస్తుంది. మనకి క్వాలిటీ ఫైన్ క్వాలిటీ కనుక శారీ కాస్ట్ అనేది హోల్సేల్ ప్రైస్ 2000 అండి, 2000 పడుతుంది. ఈ శారీకి బ్లౌజ్ అండి, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్లో కూడా మనకి ప్రింట్ అనేది గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్ చిన్న ఫ్లవర్ అనేది ఇస్తారండి. నెక్స్ట్ కలర్ అండి, డార్క్ స్కై బ్లూకి పింక్, డార్క్ పింక్ అనేది బార్డర్. ప్రింట్ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటాయి. ఇది వచ్చి లహరియా డిజైన్లో వస్తుంది ప్రింట్ అనేది. నెక్స్ట్ కలర్ అనేది మంచి మెరూన్ కలర్కి క్రీమ్ కలర్కి డార్క్ మెరూన్ కలర్ వస్తుంది శారీ కలర్ అండి. బార్డర్ వచ్చి క్రీమ్ కలర్ వస్తుంది. బార్డర్ ఏ కలర్ వచ్చిందో అది మనకి పళ్ళు బ్లౌజ్ అనేది వస్తాయండి. నెక్స్ట్ కలర్ డార్క్ బిస్కెట్ కలర్కి ఆరెంజ్ కలర్. నెక్స్ట్ కలర్ అండి, blue contrast border.
Next colour. Print ఒకవేళ అర్థం కాకపోతే అండి, ఓపెన్ పిక్ అని పెడతాము. శారీ అనేది పిక్ పంపించారంటే వాట్సాప్ చేస్తే శారీ అనేది ప్రింట్ ఎలా ఉందో వాట్సాప్ చేస్తాం. నెక్స్ట్ కలర్ అండి, డార్క్ ప్యారెట్ గ్రీన్కి పర్పుల్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ అండి, ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ప్రింట్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. ఫ్లవరు మిడిల్లో ఇలా నిలుపు టైప్స్, శారీ ఆల్ ఓవర్లో పళ్ళు డిజైన్ కూడా వేరే వస్తుంది. మనకి ఇంత మంచి ఇంగ్లీష్ కలర్ అనేది చాలా బాగుంది. బార్డర్ అయితే ఇలా గ్రీన్ కలర్ వస్తుంది, డార్క్ గ్రీన్ అనేది. బ్లౌజ్ కూడా బార్డర్స్ ఏ కలర్ ఉంటే అది బ్లౌజ్ అండి. ఇది కూడా అండి డార్క్ బిస్కెట్ కలర్కి ఇలా మెరూన్ కలర్ బార్డర్ కాంట్రాస్ట్. మనకి శారీలో జరీ బార్డర్ వస్తుంది, డబుల్ బాతిక్ వస్తుంది, డబుల్ డై వస్తాయండి. బాతిక్ అనేది హ్యాండ్ బాతిక్ వస్తుంది, ప్రింట్ అనేది. Next colour border contrast. ఈరోజు వెరైటీ అండి మైసూర్ సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మనకి ఇంత గ్రాండ్ లుక్ ఉన్న శారీ, లైట్ వెయిట్ శారీ అండి. ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చి 2000 పడతాయండి, 2000 పడుతుంది. శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిలో కానీ మీకు కలర్స్ ఇస్తే వెంటనే ఆర్డర్ చేసుకోండి. Thank you అండి.